రోజా ప్రతినిధులకి మీడియా మిత్రులకి ముఖ్యంగా స్టూడెంట్స్ అందరికి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ చిల్డ్రన్స్ డే సో ఈ చిల్డ్రన్స్ డే రోజు ఇంత పబ్లిక్ గ్యాదరింగ్ లో కూర్చుంటే మాకు కూడా మా చిన్నతనం గుర్తొస్తుంది స్పెషల్ థ్యాంక్స్ టు ఆర్ కొత్తూడెం పోలీస్ సో బేసికల్ గా మేము ఈ సబ్జెక్ట్ ఏదైతే చేతాం అనే ప్రోగ్రామ్ అక్టోబర్ ఫిఫ్టీన్త్ కి స్టార్ట్ చేయడం జరిగింది దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే జస్ట్ వి వాంటెడ్ క్రియేట్ సమ్ సార్ట్ ఆఫ్ అవేర్నెస్ ఎందుకంటే ఈ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం ఇవన్నీ చేస్తున్నాము బట్ పబ్లిక్ లో కూడా రిమోట్ ఏరియాలలో కూడా ఈ డ్రగ్స్ వల్ల వచ్చే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ తీసుకెళ్లడానికి చైతన్యం అనే ఒక ప్రోగ్రామ్ ని ఒక వన్ మంత్ మిషన్ మోడ్ లాగా దీన్ని రూపకల్పన చేయడం జరిగింది ఈ చైతన్యం ప్రోగ్రామ్ లో వివిధ కార్యక్రమాలు కూడా ఈ నెల రోజులలో నిర్వహించడం జరిగింది క్యాసో ఆపరేషన్స్ కావచ్చు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ నాకాబందీ స్కూల్స్ కాలేజెస్ విజిట్ చేయడం అదేవిధంగా సింగరేణి వర్కర్స్ ఉన్న ఏరియాలలో అవేర్నెస్ క్రియేట్ చేయడం అంతేకాకుండా ఎన్ఫోర్స్మెంట్ కూడా ఎక్కడైతే గాంజా హాట్స్పాట్స్ ఉంటాయో ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటిపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది బట్ వన్ థింగ్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఈ రోజు ముగింపు కార్యక్రమం అన్నట్టే గానీ ఇంకా ఇప్పటి నుంచి ఇంకా మీద ఫోకస్ విస్తృతంగా ఉండబోతుంది ఇది ఓన్లీ ఈ చైతన్యం అనే ప్రోగ్రామ్ కి ఇది ఒక ఎండి కార్డ్ లెక్క బట్ ఎన్ఫోర్స్మెంట్ అండ్ అవేర్నెస్ దీనికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఉంటది ఓన్లీ థింగ్ ఏంటంటే పబ్లిక్ లో ఈ వన్ మంత్ లో మెసేజ్ మేము అనుకున్నంత కంటే ఎక్కువ రీచ్ అయిందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే నాకు ఇంటీరియర్ విలేజెస్ నుంచి కూడా నా దగ్గరికి పిటిషనర్స్ వచ్చిన వాళ్ళు కూడా నేను నార్మల్ ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా ఎక్కడో రిమోట్ విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఏదో ఒక డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక చైతన్యం అనే ప్రోగ్రామ్ డ్రగ్స్ పైన కండక్ట్ అని ఎంతో కొంత నాలెడ్జ్ అయితే వాళ్ళ మైండ్లలో మేము పంపించగలిగినాము దానికి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ సబ్ డివిజన్ ఆఫీసర్స్ కావచ్చు కింది స్థాయి హోంగార్డ్ కానిస్టేబుల్ వాళ్ళందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సో ఫైనల్ గా సబ్ డివిజన్స్ అన్ని చేసినాక ఐ థౌట్ లైక్ కొత్తడం హెడ్ క్వార్టర్స్ లో పిల్లల మధ్య దట్టు నవంబర్ ఫోర్టీన్త్ వాంటెడ్ టు కంక్లూడ్ ఇట్ సో ఈ గ్యాదరింగ్ కి సపోర్ట్ చేసిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిక్స్ బెటీల్ బెటాలియన్ పోలీస్ ఫోర్స్ కావచ్చు మున్సిపల్ కార్పొరేషన్ వివిధ రకాలు టీచర్స్ అందరు కూడా సపోర్ట్ చేయడం వల్లనే ఈ రోజు ఇంత గ్రాండ్ సక్సెస్ చేయగలిగినాము నా రిక్వెస్ట్ ఫ్రమ్ పోలీస్ డిపార్ట్మెంట్ యాజ్ ఎ జిల్లా ఎస్పీగా కూడా ఈ డ్రగ్స్ అనేది ఏంటంటే ర్యాంపెంట్ అవుతా ఉన్నది ఎందుకంటే మన జిల్లా కూడా బోర్డర్ విత్ ఏపీ కావచ్చు ఒరిస్సా ఛత్తీస్గఢ్ కు బోర్డర్ డిస్ట్రిక్ట్ కాబట్టి అక్కడ కల్టివేషన్ జరిగింది మనకు ఇక్కడ నుంచి లైక్ ట్రాన్స్పోర్టేషన్ జరిగే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి సో దానికి అనుగుణంగా మేము ఎన్ఫోర్స్మెంట్ అయితే చేయగలుగుతున్నాం ఈ సంవత్సరంలోనే దాదాపు ఆరు వేల కేజీల గంజాయిని సీజ్ చేసినాం భారతదేశంలోనే అత్యధికంగా ఒక జిల్లా సీజ్ చేసిన క్వాంటిటీ మనం సీజ్ చేసినాం బట్ వన్ థింగ్ ఏంటంటే వి షుడ్ నాట్ గో బై ఫిగర్స్ ఏదో ఆరు వేలు కేజీల గంజాయి సీజ్ చేసినాం కదా ఇక అయిపోయింది అనుకుంటే కాని పని ఈ అవేర్ అన్ని డిపార్ట్మెంట్లు ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా మీరు మీ స్టూడెంట్స్లలో ఏదన్నా లైక్ అన్యూజువల్ బిహేవియర్ లాంటిది ఇటువంటిది ఏమన్నా మీరు నోటీస్ చేస్తే డెఫినెట్లీ మా దృష్టికి తీసుకురండి వాళ్లకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది అండ్ ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్ లో కూడా ఎవరైతే ఈ గంజాయిని అమ్మి డబ్బులు చేసుకున్నారో వాళ్ళ ప్రాపర్టీని కూడా మనం రికవర్ చేస్తున్నాము అంతేకాకుండా ఎవరైతే రిపీటెడ్ అఫెండర్స్ ఉంటారో వాళ్ళ పైన కూడా పీడి యాక్ట్ ప్రివెన్షివ్ డిటెన్షన్ కింద కూడా వాళ్ళను జైల్లోకి పంపించడం జరిగింది సో ఎన్ఫోర్స్మెంట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ దట్ భద్రాద్రి కొత్త అప్ టు ద ఎక్స్పెక్టేషన్స్ బట్ వి హోప్ ద సేమ్ విత్ అదర్ డిపార్ట్మెంట్స్ అండ్ ఆల్సో పబ్లిక్ అండ్ ముఖ్యంగా ఈ ఎక్కువసేపు మాట్లాడితే బోర్ కొడతారు ఎందుకంటే మిగతా అతిథులు కూడా ఉన్నారు కాబట్టి ఫైనల్ గా కూడా మళ్ళీ ఒక్కసారి నేను రిపీట్ చేస్తున్నా ఈ చైతన్యం అనే కార్యక్రమం ఈ వన్ మంత్ అవేర్నెస్ ఎండ్ అవుతుంది అంతేగాని ఈ డ్రగ్ మీద ఎన్ఫోర్స్మెంట్ కానీ అవేర్నెస్ కానీ దీనికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ ముఖ్యంగా నా తోటి విద్యార్థులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ